సో मैंने
Seven eight one two three four five.
అడగడానికి వీళ్ళు రెడీగా లేరు. ఏంటి మీరు అట్లా నాకు అర్థం కావడం లేదు. వాళ్ళకి షర్ట్ ఉండాలి, టీ షర్ట్ ఉండాలి, షార్ట్స్ ఉండాలి, హ్యాట్ ఉండాలి, లైఫ్ జాకెట్ ఉండాలి, విషల్ ఉండాలి, టార్చ్ ఉండాలి.
వస్తా అన్నారు.
ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి. ఇన్ రిక్వైర్డ్.
Yes sir.
నాకు అడగాలి. ఇప్పుడు మీకు కావాలంటే, నాకు లైఫ్ జాకెట్ ఉంటే అడగాలి, కలెక్టరేట్లో ఇస్తాము, మీరు తీస్తారు. టార్చ్ కావాలన్నా కూడా ఇస్తాం, టార్చ్ ఇస్తాం, పవర్ సా, తాడు, ఇవన్నీ అవన్నీ కొన్నాం మనం. టార్చెస్ అన్నీ కొన్నాం. మీకు ఏం కావాలో అడగా అడుగుతారు, మీరు తీసుకెళ్తారు.
ఇండియన్ జీరో తీస్తాం సార్.
అవును, ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా ఆ బీచ్ బగ్గి, బీచ్ బగ్గి ఉంది కదా, బీచ్ బగ్గి అక్కడ ఒకటి వేటపాలెంలో విశ్వంతో మాట్లాడు.
అవును సార్. కొందామన్నారు సార్, కొందామన్నారు సార్.
అయితే
ఉన్నారు వాళ్ళతో మాట్లాడు.
బాబు బాబు రండి.
తుఫాన్ కారణం వల్ల కొద్ది పెద్ద పెద్ద గుంటలు పడిపోయినాయి.
మీరు మీరు ఎలిగెంట్ హోమ్సా?
గ్రామ పంచాయతీ
గుంటలు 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 పడుతుంది.
పొడి ప్రవాహం అంటే
సుడులు ఏర్పడటం వల్ల
సుడిలా తిరిగి గుంటలు పడుతుంది.
అంటే తుఫాన్ వచ్చినప్పుడు సుడులు అవుతాయా?
గాలి గాలి వల్ల. గాలి వాతావరణం మారింది సార్. ఒకటి రెండు రోజుల్లో మొత్తం కూడా క్లారిటీగా సెటిల్ అయిపోయింది.
అంటే సెటిల్ అవుతుంది అది.
అంటే
అంటే అప్పుడు ఇక్కడ ఇట్లా నీళ్ళు వచ్చేదా?
పార్షియల్గా సెటిల్ అయింది సార్.
అట్లాగే ఉంది కదా, కొంచెం మధ్య మధ్యలో గుంట.
ప్లేస్
వాటర్ ఇక్కడికి వచ్చినప్పుడు.
కావాలి నాకు ఇక్కడ అమ్మా కాస్త తర్వాత ఎస్హెచ్ ఎవరు ఇక్కడ?
సార్.
ఇప్పుడు ఆ పర్యాటక నిష్ణాత అతను ఏ టైంకి వస్తాడు, ఏ టైంకి వెళ్తాడు? నార్మల్ డేస్ అయితే. వీకెండ్స్ అయితే ఏ టైంకి వస్తాడు, ఏ టైంకి వెళ్తాడు? ఇక మన అన్ని బీచెస్ ఇది సిస్టమ్ ఉండాలి. నేను ఒక బయట నుంచి వచ్చిన వాడు, నేను వచ్చి చూస్తే అంతా ప్రభుత్వ యంత్రాంగం ఎంత చక్కగా వాళ్ళ పని చేస్తూ ఉన్నారు. అతను అక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళడం రావటం, గస్తు అనేది ఏంటి, నైట్ టైం గస్తు అంటే ఏంటి మనకి? ఓకే, వాళ్ళకి మాట్లాడుకోవడానికి వాకీ టాకీ, ఓకేనా? సో అవి కావాలి. నీకేం కావాలి నేను కొనుక్కొసి ఇస్తాను. ఓకే, అది నాకు నేను నాకు వదిలేసాను, నేను I will take.
ఓకే, ఈరోజు.
ఎవరు మేనేజ్ చేస్తారు? సూపర్వైజర్ ఎవరు? ఎస్హెచ్ఓనా, మరీన్ పోలీస్? మీరు డిసైడ్ చేయండి. ఇందులో ఏంటంటే రెవెన్యూ, పోలీస్, పంచాయతీ ఇవన్నీ బార్డర్స్ పోవాలి.
అవును సార్.
ప్రభుత్వం ఒకటే, ప్రజడు ఒకడే అనేది ముఖ్యమంత్రి గారు చెప్తా ఉంటారు. అందరూ కూడా కలిసి కట్టి మీ department wise roles and responsibilities పెట్టారు. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తారు, ఫిషరీస్ ఏం చేస్తారు, రెవెన్యూ వాళ్ళు ఏం చేస్తారు, పంచాయతీ వాళ్ళు ఏం చేస్తారు, ఆర్డీఓ గారు. ఇది పర్మనెన్సీ. చూడండి, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు, నేను ఏమంటున్నాను, ఒక పిల్లర్ ఉంది కదా, let us say, అంటే దీన్ని మనం వేసాం ఇప్పుడు, అదే నేను మాట్లాడుతున్నది ఇది applies to all the district. ఇప్పుడు ఒక ఎలక్ట్రిక్ పోల్ ఉంది, ఆ ఎలక్ట్రిక్ పోల్లో లైట్ ఉండాలి, ఓకే, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ ఉండాలి, సీసీ కెమెరా కూడా ఉండాలి.
సీసీ కెమెరా కూడా ఉండాలి.
ఆ పిల్లర్లో అన్ని పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఇవ్వండి, ఎలక్ట్రానిక్ కంట్రోల్. సో ఏ డిపార్ట్మెంట్ ఏం చేస్తారు?